సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సినీ సెలబ్రిటీల కుటుంబంలోకి చెందిన వాళ్ళలో ఉపాసన కొణిదెల కూడా ఒకరు. ఆ మాటకొస్తే మెగా ఫ్యామిలీ కోడలుగా మరియు స్టార్ హీరో భార్యగా మాత్రమే కాదు, వీటన్నిటినీ పక్కన పెడితే ఉపాసన ప్రముఖ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా, ఫిలాంథ్రఫిస్ట్గా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలను గడించింది. అలాంటి ఉపాసన ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తోంది. ఎప్పటికప్పుడు తన ఈవెంట్కి సంబంధించిన విషయాలు, తన కూతురికి సంబంధించిన విషయాలు అలా అన్నింటినీ షేర్ చేసుకుంటూ వస్తున్న ఉపాసన ఈ మధ్య కాలంలో తన ఫ్యామిలీలోని విషయాలను కూడా షేర్ చేయడం, ముఖ్యంగా తనకి ఎంతో ఇష్టమైన తన అత్తమ్మ చేత అత్తమ్మాస్ కిచెన్ అంటూ ఓ కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయించడం మాత్రమే కాదు, అక్కడ జరుగుతున్న విషయాలని, విశేషాలని అత్తమ్మగారు ఏం చేస్తున్నారు అంటూ ముద్దు ముద్దుగా తెలుగులో మాట్లాడుతూ తన వీడియోలని షేర్ చేసుకుంటూ వచ్చింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే మన మెగాస్టార్ చిరంజీవి గారు ఈ గురువారం నాడు మన ప్రెసిడెంట్ చేతుల మీదుగా పద్మవిభూషణ్ అవార్డుని అందుకున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇక ఈ అవార్డు ఫంక్షన్కి మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి సందడి చేశారు. ఇలాంటి నేపథ్యంలోనే మరి అవార్డు అందుకున్న తర్వాత ఉపాసన కొణిదెల మన మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా వదలలేదు. ఎంతో క్యూట్గా ముద్దు ముద్దుగా తెలుగులో మాట్లాడుతూ, మామయ్య గారు మామయ్య గారు, మీకు నాలోనూ మరియు క్లింకారాలోనూ ఉన్న ఒక కామన్ క్వాలిటీ ఏంటో చెప్పండి అని అడిగింది. దానికి చిరంజీవి గారు ఏమాత్రం తడుముకోకుండా, క్లింకారా నీకు ప్రతిరూపం కదమ్మా అని అన్నారు. దానికి కాదు మామయ్య, నేను క్లింకారా ఇద్దరము పద్మవిభూషణ్ల మనవరాలమే అంటే, ఓ నిజమే, కరెక్టే, మీ తాతగారికి 2010లో పద్మవిభూషణ్, ఇక క్లింకారా తాతనైన నాకు కూడా పద్మవిభూషణ్ వచ్చింది, సరిగ్గా చెప్పావు అంటూ మామ కోడళ్ళు మాట్లాడుకుంటున్న ఆ వీడియో ఎంతో క్యూట్గా చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. అంతేకాదు, చిరంజీవి గారు అవార్డు ఫంక్షన్కి ముందు కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటే, మామగారు మీకు బాగా ఆనందాన్నిచ్చిన సంఘటన ఏంటి అని అడగ్గా, ఇంత మంచి కోడలు, అద్భుతమైన మనవరాలు క్లింకారాన్నిచ్చింది చూడు, దానికంటే నాకు చెప్పుకోవాల్సింది, జీవితంలో సాధించాల్సింది ఏముంటుంది అంటూ తన కోడల్ని నెత్తిన పెట్టుకొని ఎంతో ప్రేమగా అభిమానంగా ఆయన మాట్లాడుతూ చెప్పిన ఆ మాటలు నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. అదండి మరి మొట్టమొదటిసారిగా పద్మవిభూషణ్ ఫంక్షన్లో ఉపాసన గారు తన మామ అయిన మెగాస్టార్ చిరంజీవి గారిని అడిగిన ప్రశ్నలకి ఆయన అవాక్కైపోవడం మాత్రమే కాదు, అసలు నిజాన్ని ఆయన చేతే బయట పెట్టించేలా చేసింది తాను తన కూతురు ఎంత స్పెషలో అని. మరి ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.